హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకె లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ అప్సల్టెన్సీ మా నా నాతో పనిచేసే చాలా మంది యంగర్ జనరేషన్ బాయ్స్ నాకు నీ గురించి చెప్తుంటారు మంచి ఫాలోయింగ్ సార్ సోషల్ మీడియాలో నువ్వు సినిమా చేయన్నా మేము హిట్ చేస్తామని చెప్పి మెసేజ్ పెడుతుంటారు మరి ఏ వాళ్ళకి తెలియదు కదా ఇండస్ట్రీలో ఏంటి కెరీరు వాటిలో ఉండే ఇష్యూస్ వాళ్ళు ఎందుకు చేయడు మనం జన ఎందుకు చేయడం ఏమని అడుగుతుంటారు ఏమో మీ అందరి తరఫున నేను ఒకసారి అడుగుతాను మీ ఇంటర్వ్యూ ఎప్పుడైనా ఉన్నప్పుడు అని చెప్పారు రేపేమో మీద రిలీజ్ ఎక్స్పీరియన్స్ ఇన్ దట్ క్యారెక్టర్ అవుట్ ఆఫ్ ది వరల్డ్ ఎక్స్పీరియన్స్ అండి ఇట్స్ సంథింగ్ న్యూ వేష భాష అన్ని కొత్త ఈ సినిమాలో ఫస్ట్ టైం ఇంటర్ పవర్ఫుల్ యాంటీ ఫోర్స్ క్యారెక్టర్ చేస్తున్నాను అంటే ఒకప్పుడు అందర్ లార్జర్ దెన్ లైఫ్ విలన్స్ వస్తారు అప్పుడప్పుడు వస్తూ ఉంటారు అనమాట అలాగా సో నాకు దీంట్లో నచ్చిన ఎలిమెంటు అంత పవర్ఫుల్ క్యారెక్టర్ రాసి అండ్ హి హ్యాస్ టు బి స్టైలిష్ హి హాస్ టు బి ఫిట్ అండ్ హి హ్యాస్ టు బీ అజాయిల్ అండ్ మార్షల్ ఆర్ట్స్ చే కొంచెం తెలుసుండాలి అండ్ కొంచెం ఆ మాట పలుకు కూడా కొంచెం స్ట్రాంగ్ స్ట్రాంగ్గా ఉండాలి అని డైరెక్టర్ కొన్ని రాసుకున్నారనమాట ఫస్ట్ చూపించారు నాకు ఇవన్నీ ఉన్నాయన్నా అందుకోసమే మీరు ఇన్ని ఎవరు మ్యాచ్ అవుతారంటే మీరు అనుకున్నాను అంటే కాకపోతే దిస్ ఇస్ ద రోల్ ఇలా ఉంటుంది రాముడికి ఎదుర ఎదురెళ్ళే రోల్ అన్నారు ఇప్పుడు మీరు రాముడికి ఎదురెళ్ళే రోలు అంటే లైక్ రాముడు అంటే రావణాసుడు మోడర్న్ రావణాసుడు లాగా అండ్ మీద ఒక మోడర్న్ రావణనుకోద్దా ఒక తొమ్మిది పుస్తకాలు వచ్చేస్తే మీరు ఒక తొమ్మిది పది తల్లలు రావనంత పవర్ఫుల్ అయిపోతారు మీరు సో మీకు ఆ బుక్స్ అందకుండా చూడమే సినిమా అంత అనేసి చెప్పంగానే నాకు రియల్గా ఐ వాజ్ వెరీ హ్యాపీ అండ్ అంత విజనరీ అంత ఒక స్పాను పెద్ద కథ అండి ఇది అంత ఇట్స్ నాట్ ఈజీ టు టెల్ నేను చెప్పాను డైరెక్టర్ గారు మీరు అనుకున్న బడ్జెట్లో ఎలా అండి అంటే నేను ఇది ఇది దిస్ ఇస్ బాట్ చేసేద్దా అన్న దేవుడు ఉన్నాడు ఇంత ఇట్ హ్యాపీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అంటే హనుమాన్ తర్వాత తేజస్ సజ్జ సినిమా ఇది అండ్ విశ్వప్రసాద్ గారికి మధ్య రోజుల్లో కొంచెం ఆయన మిస్ మిస్పైర్ అవడం సో ఆయనకు కూడా చాలా గట్టి హోప్స్ ఉన్నాయి ఈ సినిమా మీద నిన్నే మెట్ ద ప్రెస్ మాట్లాడుతూ ఈ ఎక్స్ప్రెస్ డే లాట్ ఆఫ్ హోప్ అండ్ ఫెయిత్ ఇన్ దిస్ ఫిల్మ్ పక్కన తన ఎక్స్పెక్టేషన్ తనకుంది తేజస్ అబ్జాక్ట్ మధ్యలో నీ క్యారెక్టర్ నువ్వు ఈ ఈ చూస్తే అని చూస్తే వాట్ ఈ వాట్ కుడ్ బి యువర్ కామెంట్ ఆన్ దట్ ఇట్స్ వెరీ బిగ్ ఫిల్మ్ ఫర్ ఆల్ ఆఫ్ ఎస్ అండి పనిచేసిన ప్రతి ఒక్కరు అంటే విశ్వ ప్రసాద్ గారు ఆయన రియల్గా అప్రిషియేట్ చేయాలంటే కేవలం కార్తిక్ ఘటననేని గారి స్క్రిప్టు దాని బలం చూసండి అండ్ అప్పటికి ఈగిల్ చేస్తున్నారు చేస్తూనే ఇంకో సినిమా కూడా ఆన్ చేయడం అనేది ఇట్స్ ఎ గ్రేట్ థింగ్ యాజ్ అ ప్రొడ్యూసర్ ఎంతో నమ్మితే కానీ చేయరు అండ్ అప్పటికి హనుమాన్ రిలీజ్ అవ్వలేదు హనుమాన్ రిలీజ్ అవ్వలేదు నేను ఐ వాజ్ లైక్ ఓకే నెక్స్ట్ ఏది చేద్దాం అని మేము ప్రాజెక్ట్ చూసుకుంటున్నాను ఆ టైంలో ఇది వచ్చి చెప్పంగానే ఐ వాజ్ లైక్ ఇది కదా ఇఫ్ వన్ వి టెలింగ్ ఎ స్టోరీ ఓకే ఇతిహాసస్ నుంచి వీటి గురించి ఈస్ కనెక్టింగ్ ట్రైంగ్ టు టెల్ మన కథల్ని ఈస్ ట్రైంగ్ టు టెల్ టు దిస్ జనరేషన్ ఇన్యన్ వే అనే కాన్సెప్ట్ నచ్చింది సో దీన్ని బ్యాక్ చేసిన విషయాగా రియలీ గ్రేట్ అండి ఇట్స్ నాట్ ఈజీ ఒక త్రీ ఇయర్స్ పాటు అండ్ ఒక లైక్ మీరీ అన్నట్టు ఒక ప్రొడక్షన్ కంపెనీ కానీ హీరో కానీ డైరెక్టర్ కానీ ఎనీ ఫీల్డ్ ఇన్ దిస్ సినిమా అనే వరల్డ్లో దెల్ బీ అప్స్ దెల్ బీ డౌన్స్ అండి దాంట్లో ఎవరు కన్సిస్టెన్సీగా ఉన్నారో వాళ్ళే ఏమో నెల దొక్కలకు కలుతారు అండ్ దాంట్లో విశ్వగారి ఇస్ వన్ మ్యాన్ అండి ఎన్నైనా రాని అండి దట్స్ వాట్ హిస్టరీ సేస్ ఎంత పెద్ద ప్రొడక్షన్ కంపెనీస్ అయినా దర్ బీ ఒక డౌన్ఫాల్ దర్ బీ అన్ అప్రైజ్ దట్స్ ఇట్స్ దట్స్ వాల్ సో ఐ థింక్ మిరాయ్ విల్ బీ ఎ గ్రేట్ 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 ఫిల్మ్ ఫర్ ఆల్ ఆఫ్ ఎస్ విశ్వ గారికి రేజా గారికి నాకు అండ్ థ్యాంక్స్ టు డైరెక్టర్ గారు అగేన్ అండ్ ఎస్పెషలీ టెక్నీషియన్స్ అండి అండ్ మ్యూజిక్ డైరెక్టర్ గౌరీ గారు అయితే ఏ సినిమా ఒప్పుకోకుండా ఈ సినిమాని ఎలాగ ఎందుకంటే ఇట్స్ వెరీ కాంప్లికేటెడ్ అండి సినిమాలో ది మోస్ట్ ఒక బెస్ట్ పోర్షన్స్ ఏదంటే నా మహాబీర్ లామా పోర్షన్స్ అండ్ ఐ హ్యాపీ ఫార్ దట్ థ్యాంక్ యూ గౌరీ గారు ఐ లవ్ యూ అండ్ ఎస్పెషలీ ద సౌండ్ ఫైట్ అండి శబ్ద గ్రంథం గ్రంథం అనే గ్రంథం వచ్చినప్పుడు సౌండ్ ఫైట్ స్టార్ట్ అవుతుంది అంటే రకరకాల ఆయుధాలు ఒక ఆయుధంతో కొండలైనా అంటారు చూడండి ఐ మీన్ శబ్ద ఆయుధంతో సౌండ్ తో సౌండ్ కెన్ సైన్స్ ప్రూవ్ చేసింది ఆయుధాలు అప్పట్లో అలాగే కదిపేట వాళ్ళని చెప్పారు సో ఆ అశోకుడు దాచిపెట్టిన శబ్దాయుధాల గ్రంథం సో ఆ ఆయుధం బుక్ తీసుకుని ఆయుధాలు తీసుకోవాలని ఆ ఎపిసోడ్ ఉన్నప్పుడు ఒక్కొక్క ఆయుధం సౌండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఆయుధాలు సౌండ్ ఏ సౌండ్ ఇస్తాం కొత్త ఆయుధాలకి మీకు వైలెన్తో నుంచే ఏదో అంటే ఏదైనా వచ్చింది అనుకోండి దట్స్ డిఫరెంట్ థింగ్ ఆయుధాలు కొత్త సౌండింగ్ కొత్తగా ఉండాలి అండ్ ఫైట్ అంతా రకరకాల ఆయుధాలతో గుర్తు ఉంటారు సౌండ్ ఆయుధాలతో అండ్ అది పుల్ ఆఫ్ చేశారండి ఐ థింక్ హీ నీడ్స్ ఆల్ ద అవార్డ్స్ పాసిబుల్ ఫర్ హిస్ వర్క్ యాజ్ రికార్డింగ్ అండి అండ్ ఐ బికెన్ ఎమ్ వెరీ బిగ్ ఫ్యాన్ ఆఫ్ గౌరీ గారు యాజ్ నాకు మ్యూజిక్ అంటే బాగా పిచ్చి నాకు చిన్నప్పటి నుంచి అండ్ యాజ్ మ్యూజిక్ లవర్ చెప్తున్నాను

పీపుల్ ఆల్ బిలీవింగ్ ప్రసాద్ గారి విశ్వప్రసాద్ గారి కానీ తేజ గానీ అండ్ జస్ట్ నవ్ యుని అంత పెద్ద రేపు అంత బై గాడ్స్ ఎస్ అది చాలా పెద్ద హిట్ అయింది అందరూ అనుకున్నట్టు ట్రస్టింగ్ కదా వాట్ నీ కాంట్రిబ్యూషన్ ఏంటి దాంట్లో అని అంటే ఏం చెప్తావుట్ మై బ్లడ్ ఫ్లెష్ సోల్ అండి అంటే నీ క్యారెక్టర్ పరంగా ఫిల్మ్లో అది ఎంత డామినేటింగ్ గా ఉంది నీ ఎంత షేర్ స్టోరీలో హౌ మచ్ నువ్వు ఎంత బరువు మోసావు ఆ కథలో అది ఎంత అనేది రేపు సినిమా చూసాక మీరే చెప్పాలి అది నేను చెప్పకూడదు నాకు తెలియదు కూడా ఎందుకంటే నేను నాకు ఇచ్చిన పాత్ర ఈ సినిమాకి ఎలా చేసుకుంటే అలాగే చేసుకుంటే వెళ్ళిపోయాను అండ్ కాకపోతే డైరెక్టర్ గారు వెరీ పర్టికులర్ వాయిస్ మోడ్యులేషన్ దగ్గర నుంచి ఎక్స్ప్రెషన్ దగ్గర నుంచి యూ వాజ్ వెరీ గుడ్ అట్ ఎక్స్ప్రెసింగ్ సో ఎవ్రీ టైమ్ నేను షూట్ వెళ్ళినప్పుడు మళ్ళీ డైరెక్టర్ గారికి డైరెక్టర్ గారు అసలు హ్యాచ్ ఆఫ్ అండ్ ఈ లవ్ యూ అంటే నేను ఫ్యాన్ అయిపోయాను అదే ఆయనే కెమెరామ్యాన్ ఆయనే డిఓపిగా చేస్తూ ఆయనే డైరెక్షన్ చేస్తూ బికాస్ ఈ వాస్ హీ హ్యాస్ సచ్ నాలెడ్జ్ ఇన్ ఎక్స్పీరియన్స్ కాబట్టి యూ వాస్ ఏబుల్ టు పుల్ ఆఫ్ అండి అండ్ ఈవెన్ ఇన్ యాక్టింగ్ హ్యాస్ వెరీ గుడ్ గ్రిప్ హౌ టు గెట్ పర్ఫార్మెన్సెస్ అవుట్ ఆఫ్ యాక్టర్స్ సో దట్స్ వన్ థింగ్ ఓకే అంటే నేను నా క్యారెక్టర్ ఇంత సినిమాలో ఇంత చాలా ప్రిడామినెంట్ క్యారెక్టర్ నీ ఛాలెంజెస్ నీకు ఉంటాయి కదా సినిమాలో చేసేటప్పుడు వీటిది చాలా మహాబీర్ నామా వెరీ ఇన్డెప్త్ స్టోరీ అండి అవుతుంది ఈస్ లైక్ థానోస్ మనకి ఎవెంజర్స్ లో తానోస్ ఎలాగో ఇన్జస్టిస్ నచ్చదు ఇన్ ఈక్వాలిటీ నచ్చదు వాడి కింద నువ్వు పెద్ద ఈ చిన్న పెద్ద అర్హత అనడం ఈ కులాలు ఇది పెద్ద కులం నాది చిన్న కులం అర్హత ఉన్న బడిలోకి రావాలి ఇవన్నీ చూసి ఇది కాదు కదా ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి వీడికి వీళ్ళందరికీ నమ్మకాలు ఎక్కడి నుంచి వచ్చాయి దేవుడి దగ్గర నుంచి వచ్చాయి అంటే దేవుడు పెడితే ఇవన్నీ చేస్తున్నారు వీళ్ళు అసలు దేవుడు లేని లోకం క్రియేట్ చేయడనేది మహాబిర్లామా సో ఆ దీంతో చిన్నప్పటి నుంచి ఇతనికి ఏం అన్యాయాలు జరిగాయి దాన్ని ఎలా ఎదుర్కొని ఎందుకు అలా మారాడు ఎందుకు ఈరోజు వచ్చాడు ఎన్నో పుస్తకం వరకు చేరగలిగాడు ఇంకా మిగతా తొమ్మిదో పుస్తకాన్ని చేరుకోగలుగుతాడా అనేదే కథ అండ్ హీ హాజ్ అ కంప్లీట్ గ్రోత్ ఆఫ్ మహాబీర్ లామా అండ్ ఫ్యూచర్లో కూడా దర్ ఇస్ అ లాడ్ ఆఫ్ థాట్స్ ఫర్ డైరెక్టర్ గారు అండ్ ఐ లెట్ ఎమ్ టెల్ అవును అప్ ఈ క్యారెక్టర్ ఎలాగా ఈ వాన్స్ టూ టెన్థాలజీ చేయాలని నేను సుప్రసాద్ గారు కూడా ప్రెస్ మీట్ లో చెప్పారు ఆ ఇప్పుడు నువ్వు చెప్పి నీ క్యారెక్టర్ నీ పర్సనల్ క్యారెక్టర్ కొంచెం దగ్గరగా ఉన్నట్టుంది క్యారెక్టర్ అన్యాయాన్ని సహించను అక్రమాలను భరించను ఆ పెద్ద చిన్న అంతరాలను నేను అసలు సహించను అండ్ ఈ ఇన్సెక్యూరిటీస్ ఈగోస్ ఈగోస్ నీకు నచ్చవు కదా ఎవరినీ సెక్యూరిటీస్ దాని మీదగా నీ ఫైట్ టెంప్స్ సేపు అవదు సో అంటే ఎప్పుడైనా ఇన్సెక్యూరిటీస్ ఈగోస్ మనిషిని చంపేస్తుందండి కలిసి కలిసి ఎదిగే వాళ్ళు కూడా ఒక పాయింట్కి వచ్చిన తర్వాత ఓకే కలిసి ఇద్దరికి పేరు వస్తుంది ముగ్గురికి పేరు వస్తుంది అందరికి పేరు వస్తుంది అనేది కాకుండా వరల్డ్ ఇస్ సచ్ లైక్ ఎనీ ఫీల్డ్ మీరు తీసుకోండి ఇట్ ఇస్ లైక్ ఒకటి ఇది అవుతుంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నెట్టే అనుకుందాం ఒక సినిమా రిలీజ్ అవుతుంది అంటే దర్ ఇస్ ఆల్వేస్ సమ్ వన్ ఇస్ ట్రైంగ్ టు పుట్ అంటే ఒక్క సినిమా కానీ కాదు ఐఎమ్ సీయింగ్ దిస్ ట్రెండ్ ఇన్ ఆల్ ఫిల్మ్స్ ఇప్పుడు సోషల్ మీడియా ట్రెండ్స్ లో ఒక సినిమా బాగుందన్నా కూడా దాన్ని ఏదో ఒకటి అనడం ఒక వర్గం అనడం సో దీ సార్ ఇన్స్ ఎక్కడ ఇవన్నీ అట్రెస్ చేస్తాడు లైక్ ఇన్ ఇన్ మోర్ వే చెప్తాడు లైక్ ఈ ఇన్సెక్యూరిటీసు ఇవన్నీ పెట్టుకుని మనుషులు ఎందుకు అర్హత ఉన్నవాడే బ్రతకాలి వారసత్వం ఉండకూడదు ఇదేది ఉండకూడదు అర్హత కరెక్ట్గా పనిచేసి వెళ్ళేటోడు ఈ తొమ్మిది పుస్తకాలు పెట్టుకొని మీరు డెబ్బై ఐదు తరాలుగా ఏం చేస్తున్నారు అర్థమవుతుంది ఇది నాలుగంటోటి చేతికి వస్తే ఆర్డర్లో పెడతాడు వరల్డ్ని అదే మహాబీర్లామా టూ పాయింట్ టూ అర్ క్రియేట్ చేస్తాను వరల్డ్ అనేసి దట్ ఈస్ ద రేజ్ వీడుకుంటుంది ఉంటుంది కాకపోతే మహాబీర్లామా లైఫ్ విల్ బీ టూ థింగ్స్ అండి ఏఆర్ రామన్ గారు ఆస్కర్గా గెలిచినప్పుడు ఈ స్పోక్ లైఫ్ రెండు రెండు దారులు చూపిస్తుంది మంచిదారి చూపిస్తుంది చెడిదారి చూపిస్తుంది ఆశయాలు ఒకటే ఉంటుంది కానీ మంచిదారి చూపిస్తుంది దారి చూపిస్తుంది నేను మంచిదారి ఎన్నుకున్నాను అన్నాడైనా సో నేను కూడా నా లైఫ్లో నేను మంచిదారు ఎన్నుకు ఎన్నుకున్నాను కాకపోతే మహాబీర్లామా చెడ్డదారి ఎన్నుకున్నాడు విధ్వంసం వైపు వెళ్ళాడు సో దట్ ఈస్ ద చేంజ్ అనమాట నాకు ఇవన్నీ నా చదువు బట్ సినిమాలో కూడా ఇట్స్ ద సేమ్ థింగ్